Welcome to Telugu Bhoomi news.
నిన్న పాకిస్తానీ ఉగ్రవాదుల తూటాలకు బలైన భారతమాత ముద్దు బిడ్డలకు నివాళులు అర్పించాము. వారి కుటుంబాలకు ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్నాము. చనిపోయిన వారి ఆత్మకు శాంతి కలగాలని ప్రార్థిస్తున్నాము. టెర్రరిజం టెర్రరిజానికి అండగా ఉన్న దేశం తప్పకుండా మూల్యం చెల్లిస్తుందని, మూడు వందల డెబ్బై ఆర్టికల్ రద్దు చేయబడిన తర్వాత ఇప్పుడిప్పుడే జమ్మూ కాశ్మీర్ ఊపిరి పీల్చుకొని స్వేచ్ఛా స్వాతంత్రాలు పొంది అభివృద్ధి జరుగుతుందని, కళ్ళుకుట్టి పాకిస్తాన్లో శాంతి భద్రతలు కాపాడుకోలేని ఆ ప్రభుత్వాలు భారతదేశంను అస్థిరపరచడానికి నీచమైన కుట్రలో భాగం ఈ దాడి అని అన్నారు.
నిన్న పాకిస్తాన్ టెర్రరిస్టుల తూటాలకు బలైనటువంటి భారత ముద్దు బిడ్డలు, భారత మాత ముద్దు బిడ్డలు వాళ్ళకి నివాళులు అర్పిస్తూ, వాళ్ళ కుటుంబాలకు ప్రగాఢమైన సానుభూతి తెలియజేస్తూ, వారి ఆత్మకు శాంతి, ఆ టెర్రరిజాన్ని, ఆ టెర్రరిస్ట్ మూకలకు అండగా ఉన్నటువంటి దేశం తప్పకుండా మూల్యం చెల్లించక తప్పదని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం. ఇప్పుడిప్పుడే జమ్మూ అండ్ కాశ్మీర్లో మూడు వందల డెబ్బై ఆర్టికల్ రద్దు చేయబడిన తర్వాత స్వేచ్ఛ స్వతంత్రాలతో ఊపిరి పీల్చుకొని అభివృద్ధి జరుగుతున్నటువంటి ఆ ప్రాంతం మీద కళ్ళు గుట్టి, ఆ దేశంలో పాకిస్తాన్లో అన్నం పెట్టలేని ఆ ప్రభుత్వాలు, శాంతి భద్రతలు మెయింటైన్ చేయలేని ఆ ప్రభుత్వాలు ఇవాళ భారతదేశాన్ని అస్థిర అస్థిరపరచాలన్నటువంటి నీచమైన నికృష్టమైన కుట్రలో భాగమే ఇవాళ మన ఆర్మీ డ్రెస్సుల్లో వచ్చి ఇవాళ మీరు హిందువులా మీరు ముస్లింలా అని చెప్పి మరీ ఏరి కోరి ఇవాళ మా బిడ్డల రక్తాన్ని కలచూసినటువంటి దుర్మార్గుల అంతమే ఇవాళ భారత నిజమైనటువంటి ప్రతి ప్రతినపున్నట్టుగా మేము భావిస్తా ఉన్నాం. ప్రపంచ దేశాలన్నీ కూడా ఈ దుర్మార్గాన్ని ఖండిస్తా ఉన్నాయి. టెర్రరిజం ఎక్కడ ఉన్నా కూడా ఇది అంతము అంతం జరగవలసిందే. కాబట్టి మోడీ గారి నాయకత్వంలో పది పదకొండు సంవత్సరాలుగా భారత జాతి టెర్రరిస్టు అటాకులు లేకుండా, బాంబుల మోతలు లేకుండా, తుపాకుల మోతలు లేకుండా ఇవాళ ముందుకు పోతున్న తరుణంలో మరోసారి ఇలాంటి దుర్మార్గమైన చర్య చేపట్టింది. తప్పకుండా దానికి మూల్యం చెల్లించక తప్పదని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం. ఈ పిరికి పందల చర్యను సంపూర్ణంగా ఖండిస్తా ఉన్నాం.